నన్ను చూపి బుజ్జి. ఏ చిరేది ఇటు చూపి. అదిగో.
నల్లగుంది ఏంది?
ఊ, నల్ల పిల్ల.
అది పుంజు.
ఊ.
లమ్మకాడే లమ్మకాడే
ఏ దాని మీద వేసి పెట్టాలి, ఇది నేల బావా.
దాన్ని
ఓ my God, అయ్యో బాబోయ్.
దాన్ని
ఏం కాదులే అంతే.
ఏం కాదు, ఏం కాదు, ఇసుక మీదే ఉండాలి.
తీద్దాం.
కోడి పిల్లని ఎక్కని ఎక్కని
అంకుల్ ఎందుకు తీస్తున్నారు అప్పుడే?
ఏ చూపి చిరు.
పొద్దున
తల్లి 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 తల్లి.
అదే తీసుకుంటాను నాన్న, సగం సగం అదే తీసుకుంటాను.
అదే అరుస్తుందా?
భలే చూడు. దాని ముక్కు ఒక్కటే కనపడుతుంది. అదే వచ్చింది కదా అక్క బయటికి, తీస్తున్నారు ఎందుకు?
బాగా సగం బాగా కొట్టుకుంది.
ఉం?
ఉంది, దీంట్లో కూడా ఉంది,
అదిగో బయటికి వస్తుంది.
అదే వస్తుంది నాన్న,
దీంట్లో కూడా ఉంది.
బాయ్ హెడే మాకు చెరి.
ఏం కాదులే.
దాని కింద పెట్టరా,
అది దాని లోపల లేదు, బయటకు వచ్చింది.
దాని కింద పెట్టు, జాగ్రత్తగా పెట్టు.
రెండు వచ్చినాయి అప్పుడే.
రెండు భాగాలు.
పొద్దునే వచ్చాయి.
అది లోపలికి అనుకుంటుంది గుడ్డుని. అక్క దాని లోపల వచ్చి కదా చిన్న కొడుకుని బయటకు వచ్చింది ఇప్పుడు.
అదే అనుకుంటుంది. ఇప్పుడు తడి తడిగా ఉంటుంది కదా,
అది నుంచి లేకపోతుంది.
కాసేపటికి నుంచి ఉంటుంది ఇంకా.
ఇంకేడన్నది బాడీ మీద కన్ను అవన్నీ ఉంటాయి. దీనికి రక్తం రాదు, యాక్టివ్గా ఉంది ఇది.
అదిగో
ఇంకొదిలే, అదే తీసుకునిద్దిలే, ఆడ పెట్టి ఇంకా
బాబోయ్ చూపి, బాగా చూపి చూపి.
అక్క అంత చిన్నది ఎట్లా పట్టింది బా?
పడిపో.
కళ్ళు తెరిచింది అప్పుడే,
ఏది కళ్ళు చూపి నాన్న. ఊ, కళ్ళు తెరిచింది ఇది.
కళ్ళు తెరిచింది. కళ్ళు పిల్లలు వచ్చింది.
ఏది
దాని దగ్గరే ఇదా
వెళ్ళిద్ది. ఓ పాపం.
నాలుగు వచ్చినాయమా?
ఐదు వచ్చినాయి.
అది చూడు.
బుట్ట గింజలుగా
రేపొద్దున్న చూద్దాం లేరా చరి.
పొద్దున్న పొడుస్తుంది ఇది. ఏందమ్మా నువ్వు బాగా నలుపు.
ప్లేట్లో పెట్టాల్సింది, ఇసుకుంది.
పొద్దు నువ్వే కానీ
తింటుంది తింటుంది చూసావా అది?
సే బుడ్డది కూడా తింటుంది.
తినింది కూడా.
బుడ్డదే, దానికి బుడ్డదాని గురించే.
అది చూడు, ఊసిని ఎంకమ్మ గది. అది పైకి ఎత్తి ఒకసారి, ఒకసారి ఎత్తి. ఆ.